Welcome to Mega nine T V. నేను మీ జనని. చేతిలో రూపాయి లేదు, చేసేందుకు సరైన పని లేదు. ఏ పని దొరికినా సరే చేద్దామని అనుకున్నాడు. కానీ ఆ పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. దీంతో ఆ యువకుడు తన మెదడుకు పని చెప్పాడు. ఎలాగైనా డబ్బు సంపాదించాలనుకున్నాడు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా ఎంతో మందికి ఉపాధిని కల్పించింది. అలాగే తనకు ఏదో ఒక అవకాశం ఉండకపోదా అని ఆలోచించాడు. ఆ ఐడియానే ఇప్పుడు ఈ యువకుడిని లక్షలాధికారిని చేసింది. ఒకే ఒక్క మ్యాగ్నెట్ ముక్క అతడి జీవితాన్నే మార్చేసింది. రూపాయి పెట్టుబడి లేకుండా ప్రతిరోజు నాలుగు వేల ఆదాయాన్ని పొందుతున్నాడు. అంటే నెలకు ఎంత లేదన్నా లక్ష ఇరవై వేల రూపాయల వరకు సంపాదిస్తున్నాడు. ఇది ఎలా సాధ్యం? ఇంతకీ ఆ యువకుడు ఏం చేసి ఇంత సంపాదిస్తున్నాడని ఆలోచిస్తున్నారా? అయితే let's watch the story. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్ లో మహాకుంభమేళా ఘనంగా కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. జనవరి పదమూడున ప్రారంభమైన కుంభమేళా శివరాత్రి వరకు అంటే ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతోంది. దేశం నలుమూలల నుంచి కాకుండా వివిధ దేశాల నుంచి కూడా నిత్యం లక్షల సంఖ్యలో భక్తులు కుంభమేళాకు హాజరై పవిత్ర సంగమంలో పుణ్య స్నానాలు చేస్తున్నారు. కుంభమేళా సందర్భంగా మొనాలిసా, సాధువులు, ఋషులు సహా అనేక మందికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు, ఇంట్రెస్టింగ్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. తాజాగా మహాకుంభమేళాలో ఓ యువకుడి వీడియో విపరీతంగా వైరల్ అవుతోంది. తన చిన్ని బుర్రకు తట్టిన ఓ ఐడియాతో కుంభమేళాలో భారీగా సంపాదిస్తున్నాడు. కుంభమేళాకు వెళ్లిన ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కి మ్యాగ్నెట్ ముక్కతో ఓ కుర్రాడు కనిపించాడు. దీంతో అతడు ఒక్క నిమిషం ఆగి ఆ కుర్రాడిని పలకరించాడు. దీంతో ఆ కుర్రాడు చెప్పిన మాటలు విని షాక్ అవ్వడం అతడి వంతైంది. తన బుర్రకు తట్టిన ఐడియాతో ఎలాంటి పెట్టుబడి లేకుండా మ్యాగ్నెట్ సాయంతో ప్రతిరోజు నాలుగు వేలు సంపాదిస్తాడు. పవిత్రమైన నదిలో పడిపోయిన యాత్రికుల విలువైన వస్తువులను అయస్కాంతం సాయంతో తీసి డబ్బు సంపాదిస్తున్నాడు. ఇనుప వస్తువులు, నాణాలు లేదా యాత్రికులు పోగొట్టుకున్న విలువైన వస్తువులను ఈ అయస్కాంతంతోనే నది నుంచి బయటకు తీస్తున్నాడు. తన తెలివితేటలతో డబ్బు సంపాదిస్తున్నట్లు యువకుడు చెప్పాడు. రూపాయి ఖర్చు లేకుండా వేలు సంపాదించడం చాలా సంతోషంగా ఉందని, కుంభమేళా సాగినన్ని రోజులు ఇవే అమ్ముకుంటానంటూ తెలిపాడు. దీంతో ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఎలాంటి పెట్టుబడి లేకుండా నెలకు ఓ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ శాలరీకి ఏ మాత్రం తీసిపోకుండా సంపాదిస్తున్నాడు ఈ యువకుడు. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నీ పనే బాగుంది బాసు అంటూ కమెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. ఈ ఉద్యోగాలు చేసే కంటే కుంభమేళాలో ఈ పని చేసుకోవడం చాలా ఉత్తమమని సరదాగా కామెంట్స్ చేస్తున్నారు.